Hi viewers, ఎండాకాలం ఆల్మోస్ట్ అన్ని ప్రాంతాలు కూడా భగభగ భగభగ మండిపోతాం. నిన్న ఈరోజు అక్కడక్కడ వర్షాలు పడుతున్నాయని చెప్పేసి వార్తలు కూడా వస్తున్నాయి. I'm sure గతంలో నేను చెప్పినట్టుగానే ఈసారి ఎన్నికలు ఉంటారు, ఎన్నికలు వస్తున్నాయి చూడండి, అసలు వర్షాలు కూడా ముందుకే వస్తాయి. రేపు ఎన్నికలు మే 13 అయిపోయే నాటికి వర్షాలు కూడా స్టార్ట్ అవ్వచ్చు నాకు అనిపిస్తుంది, ఎందుకంటే కాలం ముందుకు వచ్చేస్తాం. సో ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు ఒకవేళ ఈ 5-6 రోజుల్లో, ఈ 10 రోజులలో ఎండలు ఉన్నాయి, ఉక్కపోత, Dehydration, దాహం వేస్తుంది, ఎలా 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 బయటపడాలి? సింపుల్, బాడీకి లవణాలు కావాలి, సాల్ట్ అండ్ ఈ విటమిన్ సి కూడా ఉండాలి. Then చక్కగా నిమ్మకాయ రసం అత్యుత్తమం అన్నమాట. నోరు పిడచకట్టకుండా ఉంటుంది, చక్కగా నోరు నార్మల్గా ఉంటుంది, బాడీకి కావాల్సిన కూడా అందేస్తుంది. చక్కగా ఈ నిమ్మకాయ రసాన్ని ఈ పంచదార ఉప్పు కలిపిన నీళ్ళల్లో లేదా బయట చక్కగా సోడా చేసేస్తాడు ఆ వేలో కానీ తీసుకుంటే మంచిది, ఉత్తమం. నెంబర్ 2, కొబ్బరి నీళ్ళు అత్యుత్తమం, లేదా కొబ్బరి నీళ్ళు ఇంకా బ్రహ్మాండం, హ్యాపీగా తీసుకోవచ్చు. తర్వాత లస్సీ తెలుసు కదా, లస్సీ పెరుగు షుగరు చక్కగా నీట్గా చిలకొట్టేసి అందులో ఇంకా డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేసేస్తాడు. సో లస్సీ సూపర్. మన ఇంట్లో చేసుకునే కావచ్చు, బయట దొరికే కావచ్చు, మజ్జిగ, వీటన్నిటికన్నా అత్యుత్తమం. ఇవన్నీ మంచివే మనకి. Dehydration బారిన పడకుండా, వడదెబ్బ తగలకుండా చక్కగా ఉన్నట్లు కూల్గా ఉండటానికి ఇప్పుడు చెప్పినవన్నీ. ఇవన్నిటితో కన్నా అత్యుత్తమం కుండలో నీళ్లు. చక్కగా కుండ నీట్గా కడిగేసి దానికి ఒక గుడ్డ, తడిగుడ్డ చుట్టేసేసి చల్లటి ప్రాంతంలో ఆ కుండను పెట్టి అందులో నీళ్ళు పోసి పెట్టేస్తే శాంతంగా చల్లగా అయిపోతుంది. ఫ్రిడ్జ్ కూడా సరిపోతుంది, అంత చల్లగా ఉంటుంది. మాది వచ్చేసేమో టాప్ ఫ్లోర్, పైన ఎండ భగభగ కొడతా ఉండేది, కుండను ఉపయోగం ఉండట్లేదు అనమాట. ఇంకా అవి నీళ్ళు తాగాల్సి వస్తుంది, let it be. నేనైతే రోజు మాత్రం 3 సార్లు నిమ్మకాయ నీళ్ళు తాగుతూ ఉన్నా, షర్బత్ టైపు. అండ్ మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చి మరి అరగంట అరగంటకు ఒకసారి ఆ కుండలో నీళ్ళు, నార్మల్గా ఉన్నటువంటి నీళ్ళు ఏడు తాగుతూనే ఉన్నా. సో దయచేసి మీరు కూడా కూల్ డ్రింకుల జోలికి పోవద్దు. బాగా నీరసంగా ఉంది, ఓపిక లేదు అనుకున్నప్పుడు ఇందాక చెప్పండి కొబ్బరి నీళ్ళు, ఈ నిమ్మకాయ నీళ్ళు, మజ్జిగ ఇవి తీసుకోవచ్చు. చల్లగా ఏదైనా కావాలి మాకు అనుకున్నప్పుడు ఓఆర్ఎస్ లిక్విడ్ ఉంటుంది ప్యాకెట్ ఫార్మాట్లో, అవి తీసుకోవచ్చు. అన్నిటికన్నా అత్యుత్తమం ఏంటంటే కాచి చల్లార్చిన నీళ్ళలో ఓఆర్ఎస్ ప్యాకెట్ ఉండిద్ది, అది కలిపేసేసి ఆ నీళ్ళు తాగితే ఇంకా అత్యుత్తమం అన్నట్టు.
కూల్ డ్రింక్ జోలికి పోవద్దు, జ్యూస్లు కూడా అంత మంచిది కాదు. ఇంకోటి అండోయ్, బయట చెరుకు రసం దొరికింది, చెరుకు రసం సూపర్ అసలు, అది కూడా మంచిది. బట్ చెరుకు రసం ఐస్ వేసుకోవద్దు, ఓకేనా? మ్యాక్సిమం చెరుకు గడ్డలు ఏం చేస్తాను, శుభ్రం కొట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టి అవి తీసి డైరెక్ట్గా క్రషర్లో పెట్టి ఇచ్చేస్తూ ఉన్నాడు, చల్లగానే ఉంటుంది. ఆ మూమెంట్లో నిమ్మకాయ అండ్ అల్లం కూడా పిండమని చెప్పాను, సూపర్ ఉండేది. సో ఇప్పుడు చెప్పేవి ఏవైతేనో రెగ్యులర్గా నేను ఫాలో అయ్యేవే. బై గాడ్స్ గ్రేస్ ఒళ్ళంతా అసలు Dehydration అయిపోయిన ఫీలింగ్తోనే ఉంటున్నా డైలీ. బట్ కూల్ ఏంటంటే ఇదిగో ఇప్పుడు నేను చెప్పిన షరబతులు, చెరుకు రసాలు, కొబ్బరి నీళ్ళు, మజ్జిగ, లస్సీలు ఇవే. సో హ్యాపీగా ఇవి తీసుకోండి. జ్యూసులు, ఐస్లు వేసినవి, ఐస్ క్రీములు, ఫ్రిడ్జ్లో చల్లగా ఉండే నీళ్ళు, వీటి కొంచెం దూరంగా అయితే ఉండండి.